సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మళ్ళీ కారే గెలవాలంటున్నారే తెలంగాణ ఊరులల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడే, పండుగల్లే పల్లెకొచ్చినోడే, జనమంది గుండెలు పలికేటి పేరు, జనం గుండె మన కేసీఆర్. సారే మళ్ళీ కారే కావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడే, పండుగల్లే పల్లెకొచ్చినోడే, జనమంట గుండెటు పలికేటి పేరు, జనం గుండె మన కేసీఆర్ సారే. ఎసుకోను ట్రాపు గేరు ఏడాగకుంటా మళ్ళీ రావాలయ్యా అందాల గులాబీ కారు. సారు కేసీఆర్ రావాలి మన సర్కారు. ఈ తెలంగాణ ఆగమైతున్నది మళ్ళా కావాలంటున్నది. పల్లె పల్లెలారా గులాబీ జెండానే ఎగరాలే, మళ్ళీ రేవంతన్న సర్కారు ఆగమైపోవాలే. గడిల పాలన ఆరు గ్యారెంట్లని ఆగమే చేస్తున్నాడు తెలంగాణ. మన సర్కారు మంచి వెననిచ్చింది, మళ్ళీ కావాలి తెలంగాణలోన కేసీఆర్. చే రావాలి, చే రావాలి కేసీఆర్ పాలన.